Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ స్థాయి అధికారి దర్పణం ప్రదర్శించారో అందరికీ తెలిసిందే. So BRS working president KTR and మాజీ ముఖ్యమంత్రి KCR ఆశీర్వాదం ఇటు ఆశీస్సులతో గ్రేటర్లో ఆయన తన హవా కొనసాగించారు గత 5 ఏళ్లుగా. సో ముఖ్యంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో మల్లారెడ్డి కాందాన్కు అడ్డు అదుపు లేకుండా పోయింది. మేడ్చల్ మల్కాజ్గిరి అసెంబ్లీ సెగ్మెంట్లలో మల్లారెడ్డి, ఆయన అల్లుడు రాజశేఖర్ రెడ్డి విచ్చలవిడిగా కబ్జాలు చేశారనే టాక్ ఉంది, చేశారు కూడా నిజం. వాస్తవానికి మల్లారెడ్డి ముందుగా తన అనుచరుల ద్వారా ఏదైనా చెరువు పక్కన 1 ఎకరం లేదా 2 ఎకరాల భూమిని కొనుగోలు చేసి ఆ తర్వాత మెల్లిమెల్లిగా చెరువును కబ్జా చేసే పెట్టించే పనిలో పూనుకుంటారనే విమర్శలు కూడా ఉన్నాయి. అంటే ముందుగా ఫస్ట్ అక్కడ చెరువు పక్కన 1 ఎకరం 2 ఎకరాలు కొని మెల్లమెల్లగా ఆ మొత్తాన్ని లాక్కుంటారన్నమాట. సో అందులో భాగంగానే చెరువుల యొక్క శకం భూములు ఇంకా ఎప్టిల్ను ఆక్రమించి రియల్ ఎస్టేట్ వ్యాపారం, విద్యా సంస్థల నిర్వహణ వంటివి చేస్తాడనేది Congress నేతలు ఎప్పటి నుంచో ఆరోపిస్తున్నారు. సో ఇదే విషయమే గతంలో Cm Revanth Reddy విపక్షంలో ఉన్నప్పుడు మల్లారెడ్డిపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. పరుష పదజాలంతో కూడా విరుచుకుపడ్డారు. ఒకనొక దశలో మల్లారెడ్డి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో భూముల ఆక్రమణ కోసం అచ్చొచ్చిన ఆంబోతులా తిరుగుతున్నారంటూ కూడా విమర్శించారు. ఈ నేపథ్యంలో మాజీ మంత్రి మల్లారెడ్డి కూడా అప్పట్లో రేవంత్ రెడ్డిపై నోటితో చెప్పలేనంత ఘాటు పదజాలంతో విమర్శించుకున్నారు ఇద్దరు కూడా. రేవంత్ రెడ్డిపై భూతు పురాణం కూడా అందుకున్నారు. అంతేకాక అరే గుట్లే దమ్ముంటే రా రేవంత్ అంటూ కూడా తొడగొట్టి సవాల్ విసిరారు మాజీ మంత్రి మల్లారెడ్డి. ఈ వ్యవహారం రేవంత్ రెడ్డిని అప్పట్లో బాగా హర్ట్ చేసిందని Congress పార్టీ వర్గాలు చెబుతుంటాయి. అందులో భాగంగానే Congress అధికారంలోకి రాగానే మల్లారెడ్డి కబ్జాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక నజర్ పెట్టారు. ఎక్కడికక్కడ మొత్తం అన్ని టైట్ చేశారు. మల్లారెడ్డికి సంబంధించిన విద్యా సంస్థలు, ఆయన అల్లుడు రాజశేఖర రెడ్డి కళాశాల నిర్మాణాలపై సీఎం రేవంత్ పూర్తి ఎంక్వైరీ చేయాలని అంతర్గతంగా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే మల్లారెడ్డి అల్లుడు రాజశేఖర రెడ్డి ప్రభుత్వ భూములను కబ్జా పెట్టి కళాశాలలు కట్టారనే ఆరోపణలపై కూడా అధికారులు ఆయన కాలేజీల్లో కొంత భాగాన్ని కూల్చేశారు. అంతేకాకుండా సుచిత్రాలు సర్వే నెంబర్ 82లో కూడా మల్లారెడ్డి సుమారు 2 ఎకరాల భూమిని ఆక్రమించారని చెప్పి దాని విషయంలో వెంటనే అవతల పార్టీకి చట్ట ప్రకారమే సపోర్ట్ చేయాలని చెప్పి సీఎం కూడా ఆదేశించింది పోలీసులకు. సో ఇలాంటి నేపథ్యంలో అక్కడ మల్లారెడ్డికి అంత భూమి లేదని, కొంచెమే భూమి ఉందని చెప్పి కూడా తెలిసింది. సో స్థానిక పోలీసులకు కూడా మల్లారెడ్డి విషయంలో కొంచెం జోక్యం చేసుకుంటారని టాక్ కూడా ఉంది. సో ఇక దీంతో పోలీసులు మల్లారెడ్డి బొమ్మరాజుపేటలో చెరువు ఎస్టీఎల్ భూమిని కబ్జా కూడా చేసినట్లు అధికారులు గుర్తించారు. దాన్ని కూడా అక్కడ ఉన్న కట్టని ప్రహరీ కూడా తీస్తారు. దీనిపై కూడా ప్రభుత్వ యంత్రాంగం సమగ్ర చర్యలు తీసుకునేందుకు సమాయత్తమైంది. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీకి సంబంధించిన చాలా మంది నేతలపైన ఆరోపణలు కూడా ఉన్నాయి. కానీ రేవంత్ రెడ్డి పెద్దగా ఎవరి జోలికి వెళ్ళట్లేదు. మల్లారెడ్డి గతంలో రేవంత్ పరుష పదజాలంతో దూషించడం, తొడగొడుతూ సవాల్ చేయడం వంటి నేపథ్యంలోనే చేష్టలతోనే నొచ్చుకునే ప్రయత్నంగా ప్రత్యేకంగా చామకూరపై ఒక నజర్ పెట్టిందని చెప్పుకోవచ్చు. అందుకే మాజీ మంత్రి మల్లారెడ్డి విషయంలో దూకుడుగా అధికారులు వ్యవహరిస్తున్నారని టాక్ ఉంది. అయితే ఈ మొత్తం వ్యవహారాన్ని మల్లారెడ్డి ఏ విధంగా డిఫెండ్ చేస్తుంటారనేది మాత్రం చూడాల్సింది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.